సంగారెడ్డి పట్టణంలోని ముప్పయో వార్డులో వాసవి మా ఇల్లు సేవా సంస్థ వారి సహకారంతో చంద్రిక కరుణాకర్ ఆధ్వర్యంలో స్థానిక కాలనీ వాసులకు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. పర్యావరణాన్ని రక్షిస్తూ మట్టి గణపతి మహాగణపతిగా పూజించాలని కోరుతూ మట్టి గణపతులను పంపిణీ జరిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నవాత్ నాగరాజు, వాసవి మా ఇల్లు సభ్యులు కన్నయ్య గారి మనోహర్, ర్యాఖాల సంతోష్, డాక్టర్ రాధాకిషన్, కొంపల్లి విద్యాసాగర్, నామ భాస్కర్, అల్లంకి విజయ్, పుల్లూరి ప్రకాష్, ఇరుకల ప్రదీప్, రమేష్ రెడ్డి, రాములు, దేవేందర్ రెడ్డి, మిట్టపల్లి నర్సయ్య, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
చెప్పండి, చెప్పిన ఇద్దరికి చెప్పిన. నీ నంబర్ కూడా ఇచ్చిన వాళ్ళకి. రైట్, నీ నంబర్ వాళ్ళిద్దరు నీకు ఫోన్ చేస్తారు, ఇద్దరు చేస్తారు. నీ నంబర్ ఇచ్చిన వాళ్ళకి. లోపల లోపలనే లోపలనే ఇట్లా పట్టుకో, ఫోటో దిగు. వినాయకులు వచ్చినాయి మన ఫాదర్ ఎంట్రీ ఇప్పుడు మేడం వచ్చింది.
లోగో పెట్టు మళ్ళీ ఇక.
కాదు, ఆ వినాయకుని
ఓకే.
నువ్వు కూడా
ఆయన కావాలి కలర్.
ఓకే.
పోదాం, నేను వస్తున్నా.
నువ్వు తీయు.
కాళ్ళకు పోతుంది.
వాళ్ళంటే
రెడ్డి కూడా
జర ముందుకు వస్తాయి.
వెళ్తురు కరెక్ట్ పడుతుంది. ఓకే
వర్షం వస్తుందని ఇబ్బందితోనే ఇంకా వర్షం వచ్చే అవకాశం.
ఓకే
నేను నిలబడను.
ఓకే. సుధాకర్ అన్న, అరే నువ్వు నీది కూడా ఓకే.
అందరు తీయలేం మనం, కొంతమంది ఇస్తారు, కొంతమంది
అంతే.
అంటే మూడు లైన్లు వస్తాయి.
అందుకే పేపర్ పెట్టినాను.
అదే
ఉంటాయిరా, బాగానే ఉన్నాయిరా, బాగానే ఉన్నాయిరా, బాగానే ఉన్నాయి.
దాన్ని బ్యానర్ గాడ కూడా పెట్టేది ఉండే, షాప్ పేరు పెట్టి.
ఆఫీస్కి పోయి పోయినాక నీకు కాల్ చేస్తా. ఓకే ఓకే.
ఆ.
గల్లీలో చెప్పుకుంటే బాగుండే.
పెట్టినా గ్రూప్లో
పెట్టిరా మన గ్రూప్లో కాదే, గల్లీ గ్రూప్.
ఆయన గ్రూప్లో ఆయన వాడదాంట్లో నీ వాడదాంట్లో పెట్టావా?
మీ వాడి దాంట్లో పెడితే పబ్లిసిటీ. ఇంకో ఇంకో రౌండ్ పెట్టేస్తే అయిపోతుంది. ఇంకో రౌండ్ అట్లనే పేపర్తో పెడితే అయిపోయింది. ఇంకో రౌండ్ పేపర్తో పెడితే ఈడికెళ్ళి ఇవ్వచ్చు.
ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం.
చిట్టమ్మ పట్టుకో, చిట్టి తల్లి. ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో నీకు ఇచ్చిరా, తీసుకో.
రెడీ, మీరు కూడా రండి.
రైట్ సార్. చిట్టమ్మ
ఇట్లా రండి, ఇట్లా చేయండి.
చిట్టమ్మ.
మొత్తం ప్రదక్షిణ అయిపోయిందా? ప్రదక్షిణ
ఈడ ఇక్కడనే.
గంట అయిపోయినా కొంత అయిపోతే మాకు చెప్పు చెప్పు పది పది.
నువ్వే కావాలి.
మీ ఆశీర్వాదం ఉంటే అయిపోతుంది. ఓకే, నేను ఫోన్ చేస్తా ఆయనకు. అయితే డైరెక్ట్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపో.
అన్న ఇటు అన్న సాగర్ అన్న.
అచ్చా, వాళ్ళ వాళ్ళిద్దరికి తీసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం మన ఫోటోలు బర్త్డేకు.
అంతే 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 అంతే. అయ్యో ఇప్పుడు ఇప్పుడు
సరే సార్.
బ్యానర్ వస్తుంది మీరు ఒక ఓకే. ఇప్పుడు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జర చేతులు జర ముందు కనండి. అట్లా అందరికి. నా అయినా సరే ఏమున్నది. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్ కి.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మట్టి గణపతుల పంపిణీ చేయిస్తున్నాము. అదేవిధంగా నిన్న జిల్లా కలెక్టరు గారిచే ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసి ప్రతి మందిరం లోపల గణపతులను ఉంచి ఈరోజు అక్కడ నుంచి ప్రతి ఇంటికి గడపకు చేరాలనే ఉద్దేశంతో ప్రతి దేవాలయంలో రెండు వందల చొప్పున గణపతులు పెట్టినాము. అవి ఈరోజు అందరికీ పంచ పంపిణీ చేస్తున్నాము. ఈ సందర్భంగా వా గణపతి విగ్రహాలకు ఇచ్చిన దాతలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున, ఎవరైనా పేరు మర్చిపోతే గుర్తుందా కనుక పేరు పేరున అందరు దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం మా తోపాజీ అనంతకిషన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక వారికి మరి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మహారాజుకి జై.
జై.
వినాయక చవితి సందర్భంగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ప్రతి సంవత్సరము గత ఏడు సంవత్సరాలుగా మట్టి వినాయకులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలనే ఉద్దేశంతో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి శ్రీ తోపాజీ అనంత కిషన్ గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా ఐదు వేల వినాయకులు మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నిన్నటి రోజు జిల్లా collector, sub collector, additional collector వీళ్ళందరి చేతుల మీదుగా కలెక్టర్ ఆఫీస్లో ప్రారంభోత్సవం చేసి, దాని తర్వాత ఆర్టీసీ బస్టాండ్లో నిర్మలా జగ్గారెడ్డి గారు టీజీఐఐసీ చైర్మన్ వారి చేతుల మీదుగా కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ వార్డులో మన సాయిబాబా గుడి కమాన్ చౌరస్తా దగ్గర కరుణాకర్ గారి షాప్ ముందు ఈ యొక్క వినాయకులను రెండు వందల వినాయకులను ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఉచిత మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో కరుణాకర్ గారు మంచి సేవలు అందిస్తున్నారు. వారికి కూడా గణేశుడు మంచి ఆదరాభిమానాలు చూపించాలని చెప్పి కోరుకుంటూ ఈ ఈ ప్రాంతంలో అతనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ మట్టి వినాయకులు తీసుకెళ్ళి అందరూ మట్టి వినాయకులను పూజించి గణేశుని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి మనస్ఫూర మన మనసారా కోరుకుంటున్నాము. జై హింద్, జై వాసవి. ఈ వాడన్న.
అంద అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మట్టి గణపతులను మా ఆధ్వర్యంలో మా పెద్ద మనిషి అయిన తోపాజీ అనంతకిషన్ గారి స్ఫూర్తితో ఇక్కడ నేను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది. మా మా మట్టి గణపతి మహాగణపతి నినా నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాము. మట్టి గణపతి ఉపయోగించడంలో ఉద్దేశం ఏంటంటే వాతావరణం అన్ని అనుకూలించి వర్షాలు పడి ప్రజలందరూ సంతోషంగా పంటలు అభివృద్ధి చెందుతాయని ఆ ఉద్దేశంతోనే మేము మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతున్నది. తోపాజీ కిషన్ అన్నకు ధన్యవాదాలు.